pensioners శుభవార్త, 85 లోపు రద్దు, రేపటి నుంచి అమలు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, గుడ్ న్యూస్ అని చెప్పి pensioners రేపటి నుంచి ఒక భారీ శుభవార్త అయితే మనకి అమలు కానుంది. ఇది ఒక మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు. దేశంలోని లక్షలాది మంది పౌర పెన్షనర్లు, కుటుంబ pensioners ఇది ఒక ఉపశమన వార్త. గత కొన్ని నెలలుగా పెన్షనర్లు తమ పెన్షన్ చెల్లింపు స్లిప్పులు పొందకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అనేక సమస్యలతో pensioners తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రేపటి నుంచి అమలయ్యే ఈ కొత్త విధానాల ద్వారా అనేక సమస్యలు మనకి తీరబోతున్నాయి. చూస్తున్నాం, బ్యాంకుల సెంట్రల్ పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లకు సంబంధించి స్పష్టమైన సూచనలు అయితే జారీ చేసింది. సో మనకి పెన్షన్ అకౌంట్స్ ఆఫీస్ CPAO ఉపశమనం కల్పించింది ఫ్రెండ్స్. ఇకపై బ్యాంకులు ప్రతి నెల ప్రతి పెన్షనర్కి క్రెడిట్ అయిన తర్వాత అమౌంట్ SMS, email ద్వారా స్లిప్పులను తప్పనిసరిగా పంపాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్. అదేవిధంగా మనకి బకాయిల చెల్లింపు, తగ్గింపు ఇటువంటి సమస్యలతో కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. స్పష్టమైన నిర్ణయాలు అధికారికంగా మనకి pensioners అయితే బ్యాంకులు ప్రకటించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, స్లిప్పులను అందించాలని చెప్పి సెంట్రల్ పెన్షన్ అకౌంట్స్ ఆఫీస్ అన్ని అధీకృత బ్యాంకుల సెంట్రల్ పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లకు స్పష్టమైన కఠినమైన సూచనలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఈ కఠినమైన సూచనల ద్వారా ఇప్పటి నుంచి ఎటువంటి సమస్యలు లేకుండా హాయిగా ఇక pensioners అయితే ఉండబోతున్నారు. అదేవిధంగా పెన్షన్ అకౌంట్స్ ఉపశమనం కల్పించింది. ఇకపై బ్యాంకులు ప్రతి నెల స్లిప్పులు అయితే ఇస్తాయి, అదేవిధంగా మెయిల్స్ కూడా పంపిస్తాయి ఫ్రెండ్స్, గమనించండి. అదేవిధంగా మనకి మరింత సమాచారం చూసినట్టయితే CPPC ద్వారా పెన్షన్ రసీదులు పంపడం లేదని చెప్పి బ్యాంకుల నుండి ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ మనకి స్పష్టంగా ఈ యొక్క ఆదేశాలను అయితే బ్యాంకులకైతే ఇచ్చింది. బ్యాంకులు కూడా ఇప్పటి నుంచి pensioners అయితే సందేశాలు పంపిస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూస్ కోసం. Thanks for watching.